Hyderabad లో భూములకు పెరిగినటువంటి డిమాండ్ ఎక్కడ కూడా లేదని అనుకున్నా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, అక్టోబర్ 6వ తారీఖున గచ్చిబౌలిలో ఉన్నటువంటి రాయదుర్గంలో 18 ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని వేలం పాట వేయబోతున్నారు. ఎకరం ఎంత తెలుసా? ఎంత తెలుసా? 101 కోట్లు అనమాట ఎకరం. ఓ my God! వీడికి దీనికి సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థలు కూడా డిషన్ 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 ఫైటింగ్ కాదు, చర్చలు అయితే గట్టిగా చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకు గతంలో 2023లో జరిగినటువంటి వేలం పాట, కోకాపేటలో వేసినటువంటి వేలం పాటలో ఎకరం 100 కోట్లు పోయింది. ఈసారి భారీ ఎత్తున గచ్చిబౌలిలో ఉన్నటువంటి రాయదుర్గంలో 101 కోట్లు ఎకరం వేలం పాట జరగబోతుంది అనమాట. ఓ my God! ఇప్పుడు నోరెలా పెట్టండి రా, వల్ల కాదు కొంతవా. ఇంత దారుణమైనటువంటి రేట్లు పెరిగిపోతున్నాయి అనమాట. అంటే సరౌండింగ్స్లో పెద్ద పెద్ద హై రైజ్డ్ అపార్ట్మెంట్లు, IT కంపెనీస్కి అన్ని అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి డిమాండ్ బాగా పెరిగినట్టు తెలుస్తుంది. అందుకే చిన్న చిన్న చిరు పెట్టుబడిదారులారా, మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రేట్లు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడి పెట్టండి, ఓకేనా? ఎందుకంటే ముందు ముందు భూములు కొనలేము. సో ఆల్మోస్ట్ ఇప్పటికే మధ్య తరగతి కుటుంబాలు అయితేనేమి, గరీబోళ్ళు అయితేనేమి భూములు కొనలేని పరిస్థితి. ఇక ముందు ముందు అయితే కష్టమే కదా. ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీళ్ళు ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much video listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somugadi voiceతో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నా. అందరికీ నమస్తే, టాటా.